Hello అండి. మనము తెలుగులో SIP అంటే ఏంటిది, ఎస్ ఎస్ఐపిలో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాము, ఎస్ఐపిలో చాలామందికి వచ్చే డౌట్స్ ఏంటో మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. SIP అంటే చాలామందికి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గురించి తెలుసు. దానిలో మనకు డౌట్స్ ఉంటాయండి. ఎలాంటి డౌట్స్? ఎన్ని త్రీ ఇయర్స్కి ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చా, ఏదైనా ఫిక్స్డ్ క్యా ఇది ఫిక్స్డ్ రిటర్న్స్ ఇస్తుందా ఇయ్యదా, ఫర్ ఫైవ్ ఇయర్స్ అంటే నాకు ఎంత ఎంత వడ్డీ వస్తుంది. సో ఇలాంటి డౌట్స్ అనేవి చాలామంది అడుగుతున్నారు మనల్ని. సో దానికోసము మనము త్రీ ఇయర్స్ అంటే ఎలా చేసుకోవాలి, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ని చేంజ్ చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి, బ్యాంక్ డేట్ అంటే మనం ఏదైతే SIP డేట్ అనుకున్నామో ఆ డేట్ ఎలా ఏ విధంగా మనం చేంజ్ చేసుకోవాలి. సో ఇలాంటి డౌట్స్ అన్నిటిని మనము ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఓకేనా? మనం ఇక్కడ హాయ్, ఇది మన అది మన అకౌంట్ నెంబరు, మనం ఇవన్నీ మనం ఈజీగా చేస్తున్నాం. ఓకే, ఇక్కడ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ మనకు ఆన్లైన్లో కాంటాక్ట్ కావచ్చు. మన SIP అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి డైరెక్ట్ లింక్ కూడా ఇచ్చేసాము. ఓకేనా? ఇప్పుడు మనం ఈ మ్యూచువల్ ఫండ్స్ గురించి మనం తెలుసుకుంటున్నాము. I'm Prasanna Kumar, I'm from the N J Wealth నుంచి చేస్తున్నాను. మనం మ్యూచువల్ ఫండ్స్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ అనేది దేనికోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాం అంటే, మన పిల్లల ఎడ్యుకేషన్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అనుకుంటే దానికి ఏ విధంగా ప్లాన్ చేసుకుంటాము. ఒక పాప మ్యారేజ్ మ్యారేజ్ కాస్ట్ ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ అయితే మనము రానున్న కాలంలో అది ఒక వన్ సిఆర్గా మారుతుంది, దాన్ని ఎలా ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే మన కిడ్స్ యొక్క మన రిటైర్మెంట్ వచ్చేసరికి త్రీ సిఆర్ అంటే ఇప్పుడు ఏదైతే కరెంట్ లివింగ్ స్టైల్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఖర్చులు, తర్వాత one lakh income two lakh income ఉన్నప్పుడు అదే ఇన్కమ్ని మళ్ళీ రిటైర్మెంట్ అంటే పని చేయనప్పుడు కూడా ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, ప్యాసివ్ ఇన్కమ్ ఏ విధంగా తీసుకోవాలని ఇక్కడ డిస్కస్ చేస్తాము. ఓకేనా? ఈ కంప్లీట్ సెషన్ వచ్చేసరికి SIP అంటే ఏంటిదో తెలుసుకుంటున్నామండి. ఓకే, మనము మనము ఇన్వెస్టింగ్ చేస్తున్నప్పుడు మనకు వచ్చే రోడ్ బ్లాక్స్లలో బిగ్గెస్ట్ హార్డిల్ వచ్చేసరికి ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లే what is inflation వచ్చేసరికి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. Inflation is nothing but where you are going to lose your purchasing power or you are losing your the day to day go Prices are increasing. రోజు రోజుకి మన ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతున్నాయి. ప్లస్ మనము రోజు రోజుకి మన యొక్క ఏదైతే కొందామని వెళ్తామో దానికి మనకు మనకి ఇంకా మనీ అనేది చాలా తక్కువ పడతాయి. అంటే పర్చేసింగ్ పవర్ అనేది లూజ్ అవుతూ ఉంటాం. ఓకేనా? సో నైన్టీన్ నైంటీలో ఏదైతే gold three thousand two hundred cost ఉందో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎయిట్ నైన్ ల్యాక్స్, ఇప్పుడు ట్వంటీ సిక్స్ వరకు వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ ఉందండి. Petrol one one nought seven, అదే డీజిల్ వచ్చేసరికి వన్ నాట్ సెవెన్, పెట్రోల్ ఇది మిల్క్ వచ్చేసరికి నైంటీ నైంటీ రూపీస్ ఉంది. ఇవన్నీ యాక్చువల్ ఇన్ఫ్లేషన్ వచ్చేసరికి nine percent, six percent, seven percent, nine percent ఉంది. సో ఇది ఒక రకంగా చెప్పడం ఇన్ఫ్లేషన్ డేటా మనం తీసుకొని చెప్తున్నాం. ఇంకో ఇన్ఫ్లేషన్ ఏంటంటే రేట్లు పెరగడం, ఇంకో ఇన్ఫ్లేషన్ ఏంటంటే రేట్లు దాని యొక్క మనీ వాల్యూని పడిపోవడం. ఓకేనా? మనీ ఏ విధంగా దాని వాల్యూ లూజ్ అవుతుందంటే వన్ ల్యాక్ అనేది మనం నైన్టీన్ నైంటీలో బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే, అంటే బ్యాంక్లో ఉంచుకొని ఉంటే దాని వాల్యూ వచ్చేసరికి ఇప్పుడు two thousand twenty five March వరకు, this March data అండి ఇది, ఇక్కడ మనం చూడొచ్చు మార్చ్ థర్టీ ఫస్ట్ డేటా. ఇది సెవెన్ పర్సెంట్తో ఇన్ఫ్లేషన్ గ్రో అవుతుంది. Nineteen nine thousand three hundred and sixty సిక్స్కి మారుతుంది. ఓకే, దాని వాల్యూ అంత అంత వాల్యూ ఉంటుంది. ఓకే, దీనికి ఇన్వెస్ట్మెంట్ మంత్రాస్ ఏంటి మనకు? ఈ హార్డెస్ట్ బిగ్గెస్ట్ హర్డిల్ your inflation ఇన్ఫ్లేషన్ని మనం ఎట్లా ఏ విధంగా రీచ్ అవుతామంటే start early, invest in rice right asset class, invest regularly. So the ఈ మూడు మంత్రాస్ మన ఫైనాన్షియల్ నీడ్స్ ఏదైతే కారు కొనుక్కోవాలనుకున్నా, పిల్లల చదువు, మ్యారేజ్, తర్వాత రిటైర్మెంట్, తర్వాత మన హాలిడే ట్రిప్పు, తర్వాత లేదు అంటే మన షార్ట్ టర్మ్లో కొన్ని కోరిక, షార్ట్ టర్మ్లో ఇప్పుడు ఏదైతే మనము ఒక ఇంట్లో ఇల్లు కొనుక్కోవడము ఏదైతే మనకు ఉన్నాయో షార్ట్ టర్మ్ అవన్నీ అచీవ్మెంట్స్ అవుతాయి. ఓకేనా? స్టార్ట్ ఎర్లీ ఇందులో ఫస్ట్ మంత్ర గురించి చెప్తున్నాము. స్టార్ట్ ఎర్లీ. స్టార్ట్ ఎర్లీలో మనం ఫస్ట్ ఏం చేస్తున్నాం అంటే give your give time your man investment rather than timing the market, benefit from the com power of compounding. Power of compounding నుంచి మనం బెనిఫిట్ తీసుకోవడం ఏ విధంగా తీసుకుంటాం అనేది ఇక్కడ చెప్తున్నాము. ఇక్కడ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ వచ్చేసరికి ఎర్లీగా అంటే మిస్టర్ ఎర్లీ అతను ట్వంటీ ఫైవ్ ఏజ్లో టెన్ థౌసండ్ SIP చేసుకుంటూ వెళ్తాడు. With thirty five years investment చేశాడు. థర్టీ ఫైవ్ ఇయర్స్లో అతని టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్ వచ్చే వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్. అతని యొక్క టోటల్ కార్పస్ వచ్చేసరికి estimated corpus six point four zero. Okay, అదే మనకు ఇంకో అతను లేట్ చేశాడు, అంటే ట్వంటీ ఇయర్స్ లేట్ చేశాడు, ట్వంటీ టెన్ థౌసండ్ వేసాడు, ఈయన ట్వంటీ థౌసండ్ SIP చేశాడు. ఈయన మార్కెట్లో ఉన్నది ఫిఫ్టీన్ ఇయర్స్, మొత్తం టోటల్ ఇన్వెస్ట్మెంట్ జరిగింది ఎంత అంటే థర్టీ సిక్స్ ల్యాక్స్. అతని యొక్క ఎస్టిమేటెడ్ కార్పస్ దగ్గర వన్ సిఆర్. ఇక్కడ చూడొచ్చండి, ఈ రెండింటికి twelve point six two AMFI best practices and guidelines అనేది ఆ నెంబర్తోనే మనం క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాం.
ఓకేనా? మన ఇన్వెస్ట్మెంట్స్కి ఎంత అయితే టైము అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం వల్ల సిక్స్ ఇయర్ వచ్చింది. అదే ఇది ఇద్దరు ప్లాన్ చేసింది రిటైర్మెంట్కి అండి. ఓకేనా? ఇతను ప్లాన్ చేసుకునేది వన్ ఇయర్తో ప్లాన్ చేసుకున్నాడు, ఇతను సిక్స్ ఇయర్ సిక్స్ ఇయర్తో ప్లాన్ చేసుకున్నాడు. అంటే మనకు దగ్గర దగ్గర ఒక సిక్స్ ఒక టూ సిఆర్ నుంచి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అంటే మనం దగ్గర దగ్గర మంత్లీ త్రీ ల్యాక్స్ తీసుకోవచ్చు. మంత్లీ త్రీ ల్యాక్స్ తీసుకోవచ్చు. అదే ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ ఉన్నదంటే మనం ఫిఫ్టీ థౌసండ్ తీసుకోవచ్చు. ఎస్డబ్ల్యూపి ప్లాన్ చెప్తున్నాం. Right asset class first mantra వచ్చేసరికి మనకేంది right start early, second mantra right asset class. Right asset క్లాస్లో కూడా ఇన్ మనకు ఇగో ఇన్ మనకు ఇన్ఫ్లేషన్ పోంగా ఏదైతే మనం గెయిన్ తీసుకుంటామో ఆ ఇన్ఫ్ అందులో నుంచి ఇన్ఫ్లేషన్ తీయంగా మనకి మిగిలింది మాత్రమే రియల్ గెయిన్. ఆ రియల్ గెయిన్ని ఏ విధంగా ఇక్కడ రెడ్ మార్కింగ్లో చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి, రెడ్ మార్క్లో చూపిస్తున్నాం. ఇది గోల్డ్లో మనకు టెన్ పర్సెంట్ రిటర్న్స్ వస్తే అందులో నుంచి ఇన్ఫ్లేషన్ తీయంగా మనకి మిగిలింది రియల్ గెయిన్, అదే త్రీ పాయింట్ టూ ఫైవ్. అంద సిల్వర్లో కూడా nine point two five two six returns ఇస్తే మనకు అందులోంచి తీయంగా మిగిలింది two point one nine real gain. ఇది మనకు రిటర్న్స్ రావడమే కాదు, అందులో నుంచి ఇన్ఫ్లేషన్ పోవాలి, ట్యాక్స్ కూడా పోవాలి, మిగిలింది మాత్రమే దాన్ని గెయిన్గా మనం కన్సిడర్ చేస్తాము. ఓకేనా? సో ఇది nine point two one two point one four. ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ జనరేట్ చేస్తే ఇందులోంచి సెవెన్ పర్సెంట్ ఇస్తే ఎయిట్ పర్సెంట్ రిటర్న్ చేస్తుంది. ఇందులోంచి వన్ పర్సెంట్ తీసినా కానీ six percent over the market అనేది six percent seven two percent eight percent returns వచ్చిందని చెప్తాం. ఒక value of value of thousand in different asset classes from nine March twenty seventeen nineteen seventy nine to two thousand twenty five. So ఇందులో ఉన్నప్పుడు ఇందులో ఉన్నప్పుడు ఈ విధంగా అంటే ఈ వెయ్యి రూపాయలు అనేది ఇన్ఫ్లేషన్ ట్వంటీ వన్ థౌసండ్. అదే గోల్డ్ వచ్చేసరికి ఇప్పుడు మనకు వన్ పాయింట్ ఫైవ్ వరకు ట్రేడ్ అవుతుంది. సిల్వర్లో త్రీ త్రీ ల్యాక్స్ వరకు ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో ఇప్పుడు bank deposit forty five fifty thousand ఉంది. అదే cooperative bank nine sixty thousand seventy thousand. అదే సెన్సెక్స్లో వచ్చేసరికి seven lakhs seventy four thousand మన రిటర్న్ చూసామండి. అంటే ఇది seven lakhs seventy four thousand కాదు, ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు eighty five thousand eighty six thousand ఉంది. సో ఓవర్ the period ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ అసెట్లో మనకి గ్రోత్ చూస్తాము. What is S I P? S I P అంటే nothing but systematic investment plan, nothing but R D. ఆర్డీలలో మనం ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సిస్టమేటిక్ విధానాలో కూడా అదే విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇక్కడ గ్రోత్ ఉంటుంది, లోయర్ కూడా ఉంటుంది. ఓకేనా? మా ఇక్కడ టెన్ రూపీస్ మనము టెన్ రూపీస్ ఉన్నప్పుడు ఒక పర్సన్ ఏం చేశాడంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకున్నాడు. అతను every month ten thousand one thousand పెట్టుకుందాం అనుకున్నాడు. అట్లా ఫోర్ మంత్స్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఫోర్ మంత్స్లో ఫస్ట్ వన్ వన్ థౌజండ్ అతను మార్కెట్తో సంబంధం లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. వన్ థౌజండ్ అనేది వన్ థౌసండ్ టెన్ రూపీస్ ఉన్నప్పుడు వన్ థౌసండ్ వేస్తాడు, నైన్ రూపీస్ ఉన్నప్పుడు వన్ థౌసండ్ వేస్తాడు, ఎయిట్ రూపీస్ ఉన్నప్పుడు వన్ థౌసండ్ వేస్తాడు, లెవెన్ రూపీస్ ఉన్నప్పుడు వన్ థౌసండ్ వేస్తాడు. ఇట్లా నైన్ టెన్ రూపీస్ ఉన్నప్పుడు వంద యూనిట్లు వచ్చాయి. అదే నైన్ రూపీస్ ఉన్నప్పుడు one ten units, eight rupees ఉన్నప్పుడు one twenty five, eleven rupee eleven ఉన్నప్పుడు అతనికి వచ్చేసరికి నైంటీ యూనిట్స్. ఇక్కడ ఇక్కడ ఈ దీనివల్ల అంటే తక్కువ టైం తక్కువ రూపీస్ ఉన్నప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అతనికి వన్ టెన్ అంటే లెవెన్ యూనిట్స్ ఎక్కువ వచ్చాయి. ఇక్కడ ఇంకా తక్కువ పడ్డప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల one twenty five units extra వచ్చాయి. ఓకేనా? ఈ టోటల్ యూనిట్స్ ఎంత అంటే four twenty seven rupee four twenty seven units. వీటి యొక్క వాల్యూ అంటే ఫోర్ థౌజండ్. ఇది నేను ఇన్వెస్ట్మెంట్ చేసిన వాల్యూ వచ్చేసరికి four thousand, but investment value వచ్చేసరికి ఏమో four four thousand six hundred ninety seven with rate of eleven యావరేజ్తో తీసుకుంటే. ఓకేనా? ఇక్కడ మనం యావరేజ్ రేట్ వచ్చేసరికి per unit average average rate వచ్చేసరికి నైన్ పాయింట్ త్రీ సెవెన్. ఇక్కడ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేశాడు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ యూనిట్స్ వచ్చాయి. ఫోర్ హండ్రెడ్ యూనిట్స్లో అతనికి ఫోర్ హండ్రెడ్ యూనిట్స్లో అతనికి పర్ యూనిట్ వచ్చేసరికి టెన్ రూపీస్తో పడ్డది యావరేజ్ యూనిట్. ఓకేనా? సో ఈ విధంగా మనము చెప్తాము SIP అంటే ఏంటి, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో చెప్తాము. దీనిలో ఈ రూపీ క్యాస్ట్ యావరేజింగ్ అనేది చాలా important. Okay, time is important. Time is important. Why time is important? చాలామంది టెస్ట్ చేస్తారు, నేను మార్కెట్ చాలా పెరిగి పెరిగినప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, మార్కెట్ చాలా పడ్డప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అని. లేదు అంటే ఇంకో కొంతమంది నేను నాకు ఇదంతా తెలియదు, నేను ఓన్లీ ఒక డేట్ని ఫిక్స్ చేసుకుని అదే రోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తా అంటారు. ఇక్కడ మనకు ఒక సర్వే చేసాం మనము నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ వరకు that investing in a highest highest for Sensex value ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే థర్టీన్ పాయింట్ నైన్ నైన్. అదే లోయెస్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అంటే తక్కువలో తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మన ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ త్రీ. అది ఏం తెలియకుండా ఒక జస్ట్ టెన్త్ రోజున ఇన్వెస్ట్మెంట్ చేసిన అతనికి fourteen point three eight. So ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన forty six years market timing doesn't matter over the long term. Investing in is basic B S E Sensex in forty six years. అంటే మనకు మార్కెట్ అనేది ఓవర్ the పీరియడ్లో మనకు ఫోర్టీన్ పర్సెంట్ ఈజీగా థర్టీన్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఈజీగా ఇస్తుంది. So if you are then spending time or rather than if you are not spending also time. ఓకేనా? ఈవెన్ దో మనం స్పెండ్ చేసినా చేయకపోయినా ఫోర్టీన్ పర్సెంట్ టైం ఇది రిటర్న్స్ జనరేట్ అవుతున్నాయి. So don't waste your time. And నేను మార్కెట్ కోసం వెయిట్ చేయడం అనేది అది తా గమనించాల్సిన విషయం. ఓకేనా? What is S I P? How does is work? అంటే SIP అంటే ఏంటిది, ఎలా పనిచేస్తుంది? Simple simple invest in intelligent practical అండి. ఇది అంటే ఇది జస్ట్ లైక్ ఏంటంటే is a way of investing in mutual fund schemes. Mutual fund monthly Investment in mutual funds just like R D అది రికరింగ్ డిపాజిట్ లాగా easy and transparent way investment money. Okay, so SIT మన అంటే నా నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అండి. సెలెక్ట్ your fund, fund మనం సెలెక్ట్ చేసుకుంటాము, టెన్యూర్ సెలెక్ట్ చేసుకుంటాము, ఒక సెలెక్టెడ్ డేట్ సెలెక్ట్ చేసుకుంటాము. సో ఆ అమౌంట్ అనేది మన యొక్క సేవింగ్ మన సేవింగ్స్ అకౌంట్ నుంచి డిడక్ట్ అయ్యి మన యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో ఆ రోజు ఎంత ఎన్ఏవి ఉన్నదో ఆ రేట్ ఆ రేటు ప్రకారంగా మీకు ఆ యూనిట్స్ అలొకేట్ అవుతాయి. Why should I invest in S I P for long term? ఎందుకు? నైన్టీన్ సెవెంటీ నైన్లో హండ్రెడ్ పాయింట్స్ ఉన్నది కాస్త ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఎయిటీ సిక్స్ థౌజండ్గా ఉన్నాయి ఇప్పుడు. ఇది యాజ్ పర్ సెప్టెంబర్ డేటా. ఇది ఇప్పుడు మన సెప్టెంబర్ కాదు, ఇప్పుడు మనం మార్చిలో ఉన్నాం, ఫిబ్రవరిలో ఉన్నాం. Sensex has in fifteen percent growth compound in last fifty forty six years perform చేసింది ఇది. ఓకేనా? సో వాల్టైల్ అనేది చాలా ఉంటుంది ఇలా మార్కెట్లో. ఓకేనా? మన వాల్టైల్ మార్కెట్ వచ్చేసరికి మార్కెట్లో టూ థౌజండ్ వన్లో మనకు టూ థౌజండ్ ఎయిట్లో ఇక టూ థౌజండ్ నైన్లో ఫైనాన్షియల్ మార్కెట్ పడ్డది. టూ థౌజండ్ ట్వంటీలో మనకు కరోనా వల్ల మార్కెట్ పడ్డది. ఈవెన్ ఈ స్లైడ్లో మనం చూసుకుంటే త్రీ థౌజండ్ అది కాస్త seventy seven thousand eighty six thousand market వరకు వెళ్ళింది. Can I do S I P for two year two years two to three years? Yes, you can do. You can do debt arbitrage arbitrage funds. Low volatile ఉంటే అందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం better. Loss principal of chances for negligible, returns are less volatile, అందులో వాల్టైల్ ఏమి ఉండదు. However, S I Ps long term debt funds are not suggestable for returns. మనం SIP అనేది మన లాంగ్ టర్మ్లో ఉండే వాళ్ళకి అది ఈక్విటీ అయితే మనం సజెస్ట్ చేయగలుగుతాం. లా షార్ట్ టర్మ్లో అయితే మన ఆర్బిట్రాజ్ డెట్ ఫండ్లోకి సజెస్ట్ చేస్తాం. In more than in equity is more than horizon is more than five three years. అంటే ఈక్విటీ ఎవరు సజెస్ట్ చేయాలి? More than three years or five years ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేయాలి. అదర్వైజ్ డెట్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తాం. In each in which scheme should I invest start my S I P? అంటే మీ యొక్క రిస్క్ ప్రొఫైల్ ఏంటిది, మీరు ఎక్కడ మీరు లాంగ్ టర్మ్లో ఎవరి కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, దేనికోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకోటి మీ పాప కోసం ఎడ్యుకేషన్ కోసమా, మ్యారేజ్ కోసమా, లేకపోతే మీ రిటైర్మెంట్ ప్లానింగా, దేనికోసం ఇన్వెస్ట్మెంట్ సిట్ అంటే మనం డిస్కస్ చేస్తే ఇవి ఇవన్నీ సార్ట్ అవుట్ చేసేసి ఒక్కొక్కటి పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ అన్ని చెక్ చేసి మీకు ఏది సూటబుల్ అవుతుందో మనం ఇక్కడ సజెస్ట్ చేస్తాం. ఓకేనా? Stick to your S I P. ఒక టెన్ థౌసండ్ SIP అనేది ఒక నిఫ్టీ ఐటీటీఆర్లో ఇన్వెస్ట్మెంట్ టూ థౌజండ్లో జరిగింది. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాము ఇది. సో మార్కెట్ క్రాష్ అయింది, ఐటీలో మార్కెట్ క్రాష్ అయింది. మార్కెట్ క్రాష్ కావడం వల్ల అక్కడ nine thousand four hundred ninety five to thousand పడిపోయింది. అంటే eighty three percent direct fall అయింది. మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో one lakh ninety thousand investment చేసిన కాస్త అది ఫోర్టీ అనేది మీ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్. మీ ఏంటిది investment value one one lakh one point nine ల్యాక్స్కి ఇంత అమౌంట్ మైనస్ ఇంత అమౌంట్ ఉంది అంటే మీ ఇంత అమౌంట్ లాస్ అయ్యింది. ఓకేనా? సో నైవే వన్ పాయింట్ వన్ హాఫ్ ఇయర్లో మనకి SIP రిటర్న్స్ వచ్చేసరికి మోర్ ఫోర్టీన్ పర్సెంట్. మీ టూ మీ అంటే త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్ ఉంటే మీ కరెంట్ వాల్యూ వచ్చేసరికి two point three two lakhs అయింది. ఓకేనా? So in its it almost seven years to for N A V to back to the six thousand. మనకు have you recovered your money? Yes, recover అవుతాయి. డెలివరింగ్ ఇది మనకు ఇక్కడ ఏం జరిగిందంటే సెవెన్ ఇయర్స్ టైం పట్టింది మనం బ్యాక్ టు సిక్స్ థౌసండ్ రావడానికి. So value of your money is eight point three lakhs. నా eight point three lakhs investment is twenty four point now twenty four lakhs investment అని. ఈ మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ ట్వంటీ వన్ ల్యాక్స్ అయితే మీ కరెంట్ వాల్యూ వచ్చేసరికి ఎయిట్ ల్యాక్స్ ఉన్నది. ఓకేనా? ఫోర్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ delivery చేసింది. So how did this happen? మీకు మార్కెట్ పడ్డప్పుడు మీకు యూనిట్స్ వస్తాయి, మార్కెట్ పెరిగినప్పుడు మీకు మీ ప్రైస్ పెరుగుతుంది. You bought maximum unit when the markets are down, అంటే మార్కెట్ పడుతున్న కొద్దీ మీకు ఎక్కువ యూనిట్స్ వస్తాయి. ఓకేనా? If you're continue the S I P till that, ఇప్పుడు మీ ఇప్పటివరకు ఇంకా కంటిన్యూ చేస్తే మీ టోటల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే థర్టీ ల్యాక్స్ ఫోర్టీన్ పర్సెంట్తో అనుకుంటే ఈ టెన్ థౌసండ్ SIP కాస్త మీరు total investment thirty lakhs investment కాస్త two point seven eight C R అవుతుంది. ఓకేనా? In the span of twenty five years ఇక్కడ. Okay, can I do S I P in golds funds? Yes, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. గోల్డ్ ఫండ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. S I P gold funds available rather than buying a physical gold, buying through the M F route fund managers invest in gold funds E T Fs behalf of you. మనం యొక్క ఏదైతే మనీ ఇస్తామో అది గోల్డ్ మనీ అనేది ఫండ్ మేనేజర్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తారు గోల్డ్ ఫండ్స్లలో. No shortage issue, no quality issue, can redeem any time. మనం షార్టేజ్ ఇష్యూ అది మళ్ళీ తర్వాత క్వాలిటీ ఇష్యూస్ ఏమి ఏమి ఉండవు. ఇలా ఇక మీరు ఎప్పుడు కావాలంటప్పుడు ఫిజికల్తో పాటు ఫిజికల్ రేట్ ఎంత ఉన్నదో ఆ రేట్తో మనం అమ్మడం కూడా జరగవచ్చు. Gold in long term through the gives return equal to the inflation. So మన లాంగ్ టర్మ్లో ఇన్ రిటర్న్ ఈక్వల్ టు మనకి ఇన్ఫ్లేషన్తో పాటే రిటర్న్ జనరేట్ చేసింది. Can I change my date in S I P? S I P అనేది మనం డేట్ చేంజ్ చేసుకోవచ్చా అని అనుకుంటున్నాం. సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే SIP డేట్ ఎప్పుడైనా చేంజ్ చేసుకోవచ్చు అండి. You can you can change your date of S I P. You will have to stop the stop the S I P, restart the S I P. అంటే మీరు ఏదైతే టెన్త్ ఉంచుకున్నారో ఆ టెన్త్ని ఎస్ఐపిని స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్త్ ఎస్ఐపిని స్టార్ట్ చేసుకోండి. లేదు ఈ టెన్త్ను స్టాప్ చేయకుండా డైరెక్ట్ ఫిఫ్టీన్త్ని అయితే ఇప్పుడు రెండు యాక్టివేట్ అయిపోతాయి. ఓకేనా? Be careful that one. This can be done through the your I W in few minutes without any paper work. మనం పేపర్ వర్క్ లేకుండా మనం రిక్వెస్ట్ చేస్తాం. Is your money locked in S I P? మన మనీ లాక్ అయితే no, there is no lock in period in S I P which provide high flexibility. అంటే మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఆ ఇన్వెస్ట్మెంట్ టీ ప్లస్ వన్ డేలో మీకు విత్డ్రా చేసుకోవచ్చు. ఒకటి లాకిన్ పీరియడ్ ఉంటుంది ఈఎల్ ఈఎల్ఎస్ఎస్లో మనకు థర్టీ సిక్స్ మంత్స్, అంటే ఏదైతే యూనిట్ అలాట్ అయిందో ఆ అలాట్ అయిన దాన్ని థర్టీ సిక్స్ మంత్స్ తర్వాత విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు డే వన్లో ఒకటి యూనిట్ అలాట్ అలాట్ చేశారు, ఆ యూనిట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ తర్వాత విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. డే టూలో మీరు అలాట్ చేసింది థర్టీ సిక్స్ మంత్స్ తర్వాతనే అలాట్ చేసుకోవడానికి ఉంటుంది. డే వన్లో ఫస్ట్ చేసుకోవచ్చు. ఏదైతే ఫస్ట్ ఇన్ ఇన్వెస్ట్మెంట్ జరిగిందో అదే ఫస్ట్ ఆ యూనిట్ అనేది థర్టీ సిక్స్ మంత్స్ ఫినిష్ చేసిన తర్వాత విత్ ఉంటుంది డ్యూ టు ట్యాక్స్ బెనిఫిట్ ఇది. There is a extra fees for buying an S I P. Are there any additional charges? No, ఇక్కడ చార్జెస్ ఏమి ఉండవు అని. Are the define as మనం ఏదైతే మనకు సెబీ గైడ్ లైన్స్ ఇచ్చిందో దాని ప్రకారమే దాని ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. A M C cannot charge beyond S I P limit, no extra charges in the investing. Exit load ఉంటుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ మంత్స్ లోపల మనం విత్ డ్రా అయితే వన్ పర్సెంట్ ఛార్జెస్ ఉంటాయి. ట్వెల్వ్ తర్వాత మన అంటే ట్వెల్వ్ మంత్స్ తర్వాత మనకి ఏ ఛార్జెస్ ఉండవు. Is there any T D S and T P S I P? Are there there any other tax been deductions? Yes, ఒకటి మనకు టీడీఎస్ అనేది నిల్ ఉంటుంది. ఎస్డిటి ఛార్జెస్ వచ్చేసరికి వన్ అంటే short term short term tax వచ్చేసరికి వన్ ల్యాక్ అయితే వన్ ల్యాక్ రిజర్వేషన్ వరకు ఉంటుంది. అదే లా స్టాంప్ డ్యూటీ వచ్చేసరికి five rupees for one lakh purchase of redemption. Okay, one lakh రిజర్వేషన్కి అయితే ఫైవ్ రూపీస్ ఛార్జెస్ ఉంటుంది. Okay, short term short term tax gain ఉంటుంది, లాంగ్ టర్మ్ ట్యాక్స్ గెయిన్ ఉంటుంది. వన్ ఇయర్ లోపల అయితే ట్వంటీ పర్సెంట్, అదే టూ ట్వెల్వ్ ఇయర్స్ అంటే వన్ ఇయర్ పైన అయితే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇది కూడా మనం ఎలా విధంగా చెప్తాం అంటే మనకి what your short term gain అంటే మీరు ఏదైతే యూనిట్ కొన్నారో అక్కడ నుంచి యూనిట్ ఒక three rupees or five rupees or ten rupees పెరిగింది. ఆ పెరిగిన టెన్ రూపీస్ మాత్రమే ట్యా ట్యాక్స్ పడుతాయి. అది కూడా వన్ ఇయర్ లోపల అయితే లక్ష ఇరవై ఐదు వేల కంటే లోపల ఉంటే ఆ ప్రాఫిట్ అనేది లోపల ఉంటే మీకు సేమ్ ట్యాక్స్ పడదు. లక్ష ఇరవై ఐదు వేల పైన ఫర్ సపోజ్ మీకు టూ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చింది, లక్ష ఇరవై ఐదు వేల వరకు ట్యాక్స్ బెనిఫిట్ ట్యాక్స్ ఏమి ఉండదు. మళ్ళీ ఓన్లీ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ట్యాక్స్ ఉంటుంది. ఆ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి మీకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఛార్జ్ చేస్తారు. So when should someone start their S I P journey? So as soon as you me first check ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే longer inve you invest in the higher compounding అనేది జనరేట్ అవుతుంది మనకు. Most important ingredients make your S I P successful time. Okay, ఇదని చూడండి పెద్ద ఆయన మనకు ఈ వారెన్ బఫెట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వరకు అతనికి అంటే forty seven fifty six years వరకు వన్ బిలియన్ రావడానికి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ టైం పట్టింది. ఇక్కడ నుంచి ప్రతి టూ ఇయర్స్కి ప్రతి వన్ ఇయర్కి ఇతని యొక్క వన్ బిలియన్ యాడ్ యాడ్ అయిపోతూ ఉన్నది. ఓకేనా, ఒక నైంటీ త్రీ ఇయర్స్లో వచ్చేసరికి one one five billion add అయింది.
వన్ మిలియన్ రావడానికి ఫిఫ్టీ ఇయర్స్ టైం పట్టింది. ఇక్కడ బిలియన్ అంటే వంద కోట్లు అండి. ఓకేనా? ఒక ఎవ్రీ వంద కోట్లు ఈయనకి యాడ్ కావడానికి టూ ఇయర్స్లోనే యాడ్ అయింది. ఓకేనా? వన్ వన్ బిలియన్ ఇక్కడ వన్ ఇయర్లో వన్ బిలియన్ యాడ్ అయింది. ఇక్కడ ఫో ఇక్కడ డైరెక్ట్ ఫిఫ్టీ నైన్ నుంచి అంటే ఫైవ్ ఇయర్సా సెవెన్ ఇయర్స్లో సెవెంటీన్ బిలియన్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి సెవెంటీన్ బిలియన్ నుంచి డబుల్ అయిపోయింది థర్టీ అంటే ఇక్కడ ఎంత ఫైవ్ ఇయర్సా ఫోర్ సిక్స్ ఇయర్స్లో ఈయన థర్టీ సిక్స్ డబుల్ అయిపోయింది. థర్టీ సిక్స్ మళ్ళీ five thirty six thirty six seventy two అంటే మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ పట్టింది డబుల్ కావడానికి. ఇక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ అంటే వన్ నాట్ ఫైవ్. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ అంటే ఎవ్రీ టెన్ ఇయర్స్కి అయినా అమౌంట్ అనేది డబుల్ అవుతూనే ఉన్నది net worth. That's good. I will start my S I P next month. Okay. So ఇక్కడ don't delay cost కూడా ఉంటుంది. అంటే డిలే కాస్ట్ అంటే in sense invested amount ten lakhs, మనం వాల్యూ వచ్చేసి నైన్టీన్ ల్యాక్స్. అదే మీరు ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే అదే మీకు ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ జరిగితే ట్వంటీ ఫోర్ ల్యాక్స్. ఇక్కడ ఇక్కడ తేడా ఎంత అంటే three point seven three. Okay, for delay of one S I P. మీరు నైన్టీన్ అంటే ఏంటి ఇక్కడ వన్ ఇయర్ డిలే చేయడం వల్ల ఒక వన్ ఇయర్ తర్వాత చేద్దాం అనుకుంటే మనకి త్రీ ల్యాక్స్ డిఫరెన్స్ వస్తుంది. ఓకే, ఒకరు మళ్ళీ ఒక వన్ వన్ ఇయర్ మళ్ళీ రిలేటెడ్ ఏంటిది ఇన్వెస్ట్మెంట్ డిలే చేయడం వల్ల ఏంది ట్వంటీ టూ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ కాస్త ఎయిటీ సిక్స్ ల్యాక్స్, అదే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ మన నైంటీ నైన్ ల్యాక్స్ అంటే మనకు one point two four returns late అవుతుంది, అంటే తక్కువ అవుతుంది. Twenty years S I P performance two thousand మన ఇన్వెస్ట్ ఒక ట్వంటీ థౌ ట్వంటీ ఇయర్స్లో టూ థౌసండ్ SIP స్టార్ట్ చేసుకుంటే మనకు టోటల్ ఇన్వెస్ట్మెంట్ నైన్టీన్ ల్యాక్స్ వరకు వస్తుంది. అదే టెన్ థౌసండ్ అయితే మనకు వన్ ఇయర్ వరకు, అదే ఫిఫ్టీ థౌసండ్ అయితే four point nine five year మనకి కింద చూడొచ్చు ట్వెల్వ్ వన్ సిక్స్ టూ అదే రేట్ ఆఫ్ రిటర్న్ చెప్తుంటాం. Don't stop your S I Ps. బిసై BSE అనేది టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. BSE Sensex one hour ten thousand S I P run చేస్తున్నారు టూ థౌజండ్ వన్ నుంచి. అంటే టెన్ థౌసండ్ అంటే one lakh twenty thousand, one lakh twenty thousand అంటే మార్కెట్ వాల్యూ ఎంత వచ్చిందంటే అప్పుడు నైంటీ నైన్ థౌసండ్ అయింది, అంటే మైనస్ థర్టీ పర్సెంట్ పడిపోయింది. మళ్ళీ అట్లనే మార్కెట్తో క్రాష్ అవుతూనే ఉన్నది. ఇతని కీప్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. అంటే two lakhs forty thousand investment value, అతని ఇన్వెస్ట్మెంట్ వాల్యూ ఎంత, but market value two lakhs twenty thousand అంటే మైనస్ ఎయిట్ పర్సెంట్ పడ్డది. అట్లనే ఇంకా కీప్ ఆన్ మూడో సంవత్సరం కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అతని ఇన్వెస్ట్మెంట్ వాల్యూ వచ్చేసరికి మూడు సంవత్సరాల పేరు మీద మూడు లక్షల అరవై వేలు, అతను ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికంటే తక్కువనే కనిపిస్తుంది ఇక్కడ కూడా మార్కెట్ వాల్యూ. ఓకేనా? చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ చాలామంది SIP స్టాప్ చేస్తారు. అంటే నేను ఇప్పటిదాకా ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడల్లా నా మార్కెట్ వాల్యూ కంటే తక్కువనే వస్తుంది, నేను ఇంకా ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. చాలామంది ప్యానిక్ అయ్యి అవుట్ అయిపోతారు.
సో ఇతను నాలుగో సంవత్సరంలో మళ్ళీ ఇంకో లక్ష ఇరవై వేలు యాడ్ అయిపోయింది. అంటే అంటే నాలుగు లక్షల ఎనభై వేలు మొత్తం ఇన్వెస్ట్మెంట్. నాలుగు లక్షల ఎనభై ఎనభై వేలు ఇన్వెస్ట్మెంట్ కాస్త ఇక్కడికి మార్కెట్ వాల్యూ అంటే seven lakhs twenty two thousand చూపించింది, అంటే ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఇచ్చింది. సో సిక్స్ ల్యాక్స్ మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాల పేరు మీద మొత్తం ఆరు లక్షల ఇన్వెస్ట్మెంట్. అతనికి కరెంట్ వాల్యూ వచ్చేసరికి నైన్ ల్యాక్స్, మొత్తం నైన్టీన్ పర్సెంట్ పేషెన్స్. మనం ఏదైతే పేషెన్స్ ఉంచుకుంటామో అది డెఫినెట్గా పేయబుల్ అవుతుందండి. మనం ఆ పేషెన్ ఆ యొక్క పేషెన్స్ యొక్క కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా. ఓకే, మొత్తం టెన్ ఇయర్స్ పేరు మీద ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. Thirty five lakhs twelve lakhs investment కాస్త థర్టీ ఫైవ్ ల్యాక్స్. ఇక్కడ చూడండి, మీ అమౌంట్ ఫస్ట్ త్రీ ఇయర్స్లో త్రీ ల్యాక్సే ఉన్నది. మీరు త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చేస్తే కూడా త్రీ ల్యాక్సే ఉన్నది. ఈ మీ నెక్స్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ కాస్త డబుల్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ పైన ఇంకా వచ్చింది, ట్వంటీ పర్సెంట్ వచ్చింది, twenty four percent return generate చేసింది అనమాట. ఓకేనా, థర్టీ ఇప్పుడు జస్ట్ మీరు టెన్ ల్యాక్స్ ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ల్యాక్స్కి థర్టీ ఫైవ్ థౌసండ్. మళ్ళీ నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంకో ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు సెవెంటీ త్రీ ల్యాక్స్. అదే మీరు ఇంకో ఈ ఇక్కడ చూడండి, ఈ సెవెంటీ ఫోర్ ల్యాక్స్ రావడానికి మీకు ట్వంటీ ఇయర్స్ టైం పడితే ఇంకొక సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అంటే రావడానికి అది ఎంతో టైం పట్టలేదు. మీరు ఒక టెన్ ఇంకో ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే మీకు టూ సిఆర్ వచ్చింది. ఓకేనా, S I P value in two point four is now two point మొత్తం ఇన్వెస్ట్మెంట్ ఎంత, థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే టూ పాయింట్ టూ సిఆర్ వచ్చింది with rate of two thirteen percent అండి. Thank you thank you so much. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కానీ మనకు కాల్ చేయండి. Thank you. మన నెంబర్ మనం అన్నీ ఇచ్చాము ఇక్కడనే. SIP గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మనకు పింగ్ చేయండి. చాలామంది మనకి SIP గురించి అడుగుతున్నారు. Thank you so much. మనకు ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ అనేవి మనం డెలివరీ చేసాం ఇప్పటి వరకు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన నెంబర్ కాల్ చేయొచ్చు. Thank you thank you so much. Thank you so much. Okay, వరకు ఎవరైతే జాయిన్ కాలేదు సరే, ఎవరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా మనం కీప్ ఆన్ మనం వర్క్ అనేది చేస్తూ ఉంటాం. Thank you.